లక్ష్మణరావు రావు గారు పునరావాసం గురించి వాస్తవం అధ్యక్ష ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఎంత ముఖ్యమో ఆ నిర్మాణానికి ఏదైతే తమ విలువైన భూములు ఇళ్లును కోల్పోయి సహకరించినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మానవత్వం ఎందుకంటే ఈ రాష్ట్రం కోసం ఈ రైతాంగం కోసం తమ త్యాగం చేసిన నిర్వాసితులు కూడా గుర్తు పెట్టుకోవాలని రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నాలుగు వేల నూట నలభై నాలుగు కోట్లు కాలనీలకి నిర్మాణం గాని ముంపు బాధలు కానిచ్చాం అధ్యక్ష ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో నిర్మాణం కాలనీలే తప్ప గత ఐదు సంవత్సరాల్లో మళ్ళీ ఒక్క పునరావాస కాలనీ కూడా నిర్మాణం జరిగినటువంటి పరిస్థితి లేదు మరి ఏదైతే ఆ రోజు నిర్వాసితులు కొంత కొంతమేర సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితి కానీ గత వైసీపీ ప్రభుత్వంలో వరదలు వస్తే మరి మమ్మల్ని మా తెలంగాణలో తిరిగి కలిపేయండి వాళ్ళ రోడ్డు ఎక్కిన పరిస్థితి వచ్చింది అని అంటే ఆ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి తేడా ఏంటనేది క్లియర్ గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష అదే విధంగా ఏదైతే పోలవరానికి సంబంధించి నిధులు దారి మళ్లింపు ఏమైనా జరిగిందా అని చెప్పేసి గౌరవ కూడా నాయుడు వేల ఏడు అరవై రెండు కోట్లు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో నిర్మాణం చేస్తే కేంద్రం నుంచి ఆ రోజు ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు మాత్రమే విడుదలైన అధ్యక్ష అదే వైసీపీ హయాంలో వాళ్ళు చేసినటువంటి పనులు కేవలం నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు గత తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినటువంటి పనులకు సంబంధించిన బిల్లులు కూడా ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు వైసీపీ హయాంలో వచ్చినాయి అధ్యక్ష ఇక్కడ ఏదైతే అంటే పోలవరానికి రింబర్స్ కేంద్రం నుంచి డబ్బులు వస్తే ఆ డబ్బుల్ని పోలవరం కోసం ఖర్చు పెట్టకుండా మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు వాళ్ళు దారి మళ్లించిన వాస్తవమే అధ్యక్ష మరి నిజంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఏదైతే ఏడుకి ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మూడు సార్లు అంటే ప్రధానమంత్రి గారిని కాని అదే విధంగా జలశక్తి ఎవరైతే మంత్రి పాటిల్ గారిని కానీ స్వయంగా కలిసి మరి మొన్ననే ఆ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు శాంక్షన్ వచ్చిన తర్వాత ఒక టైం బాండ్ పెట్టుకుని ఆల్రెడీ ఇప్పటికే నవంబర్ నెలలో ఏదైతే ఎగువ కాపర్ దాన్ని నుంచి కూడా లిఫ్ట్ చేయడం జరిగింది అధ్యక్ష ఆల్రెడీ డయాఫ్రామ్ వాల్ సంబంధించి ఏదైతే అక్కడ నిర్మాణ క్రమం కూడా ప్రారంభించుకుని ఏదైతే అక్కడ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి అధ్యక్ష రేపు జనవరి లో ఆ డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని ప్రారంభించుకుని ఏదైతే రెండు వేల ఇరవై ఆరు మార్చి గల్ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేసుకో పూర్తి చేయాలని అట్ ద సేమ్ టైం పేరల్ గా ఎందుకంటే పూర్తి పూర్తయ్యేంత వరకు కూడా ఆగి మెయిన్ డ్యామ్ నిర్మాణం చేస్తే ఇంకా ఆలస్యం ఉద్దేశంతో మొన్న జరిగినటువంటి వర్క్ షాప్ పోలవరం ఏదైతే జరిగిందో దాంట్లో కూడా పార్లర్ గా కూడా ఈఎఫ్ కూడా నిర్మాణం వాళ్ళు ఆలోచన ఇచ్చారో దాని ఆలోచనల ప్రకారంగా మేము ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాం అధ్యక్ష రేపు వచ్చి ఈ వారంలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా పోలవరం సందర్శించి ఆ యొక్క షెడ్యూల్ ఏదైతే ఉందో ఒక టైం బాండ్ ఏదైతే ఉందో ఎప్పటిలాగా మేము పూర్తి చేస్తాము అవన్నీ కూడా మీకు ఏదైతే రాష్ట్ర ప్రజలకు రైతాంగానికి కూడా తెలియజేస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాము అధ్యక్ష ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా ఎందుకంటే ఆ రోజు కూడా నేను కూడా శాసనసభ ఉన్నాను అధ్యక్ష గతంలో పంతొమ్మిది ఇరవై నాలుగు ఆ రోజు మా శాసనసభలోనే ఆ రోజు ముఖ్యమంత్రి గారు కానీ ఆ రోజునటువంటి నీటి పారుదల శాఖ మంత్రులు స్టేట్మెంట్లు ఇచ్చారు అధ్యక్ష అసెంబ్లీలో ఏదైతే మొదటి ప్రకటన రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి పూర్తి రెండవ ప్రకటన రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నాటికి పూర్తి మూడవ ప్రకటన రెండు వేల ఇరవై రెండు జూన్ నాటికి పూర్తి నాలుగవ ప్రకటన రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నాటికి పూర్తి ఐదవ ప్రకటన ఎప్పటికీ పూర్తవుందో చెప్పలేము అధ్యక్ష ఇవన్నీ అసెంబ్లీ రికార్డు లో ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష ఇక్కడ వాస్తవం రెండు వేల ఇరవై ఆగస్టు లో డయాఫ్రమ్ వాల్ పోతే ఆ డయాఫ్రమ్ వాల్ ఉందో లేదో కూడా తెలియకుండా మేము ఇరవై రెండు పూర్తి చేస్తాం ఇరవై మూడు పూర్తి చేస్తామని నాటి ముఖ్యమంత్రి సమాధానం అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు సభను ఎంత తప్పుదావ పట్టించారు ప్రజల్ని ఎంత తప్పుదావ పట్టించారు అర్థమవుతుంది అధ్యక్ష ఆ మాదిరిగా కాకుండా ఒక టైం పెట్టిన ఒక షెడ్యూల్ ప్రకారం ఆ పోలవరం ప్రాజెక్ట్ ని పూర్తి చేస్తాం ఆ గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్ర పాటు రాయలసీమకు తీసుకెళ్లేటువంటి బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను